అందరికీ నమస్కారం అండి. Bachi Rao tourism స్కూల్కి welcome అండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ టూరిజంలో టూరిజంకి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు A P government. So A P tourism సంబంధించిందో ఏలూరు డిస్ట్రిక్ట్లో టూరిజంలో ఇక్కడ టెంపుల్ టూరిజం అని, ఎన్విరాన్మెంటల్ టూరిజం అని, అదేవిధంగా రివర్ టూరిజం అని, హిస్టారికల్ టూరిజం అని, కల్చరల్ టూరిజం అని, ఫారెస్ట్ టూరిజం అని, ఇలా ఇండస్ట్రియల్ టూరిజం అని రకరకాల వెరైటీస్ ఆఫ్ టూరిజంలో ఫస్ట్ మనం ఇక్కడ టెంపుల్ టూరిజం గురించి మాట్లాడదాం. ఇక్కడ టెంపుల్ టూరిజంలో మనం ఏలూరు డిస్ట్రిక్ట్ మనం తీసుకున్నట్లయితే అది కంబైన్డ్గా వెస్ట్ గోదావరి, ప్రజెంట్ ఏలూరు డిస్ట్రిక్ట్లో ద్వారకా తిరుమల టెంపుల్ ఇది ఫేమస్ టెంపుల్. అది టూరిజం ఏలూరు నుండి చాలా దగ్గర, జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఏలూరు నుంచి వెళ్ళిపో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దూర ప్రాంతానికి వచ్చిన వాళ్ళు ఏలూరులో దిగి ఏలూరు నుంచి ఇది చూసుకోవడానికి చాలా బాగుంది. అదేవిధంగా పట్టిసీమ అనేది ఒకటి ఉంది ఏలూరు నుంచి ఒక టూ అవర్స్లో, అక్కడ ఫేమస్ టెంపుల్ ఉంది. ఇక్కడ వీరభద్రస్వామి టెంపుల్ అనేది ఫేమస్ పట్టిసీమ టెంపుల్. అక్కడ పట్టిసీమలో అక్కడ దేవాలయం కూడా దర్శనం చేసుకోవచ్చు. తర్వాత అక్కడ గుబ్బల గంగమ్మ అని జంగారెడ్డిగూడెం మండలంలో ఉన్నటువంటి గుబ్బల గంగమ్మ అనేది ఒక టెంపుల్ ఫారెస్ట్లో ఉంటుంది. ఆ టెంపుల్ కూడా దర్శనం చేసుకోవచ్చు. ఫోర్త్ టెంపుల్ వచ్చి ఇక్కడ వేరే ఉన్నటువంటి స్మాల్ టెంపుల్స్ మనం చూడవచ్చు. ద్వారకా తిరుమల టెంపుల్ అయితే అకామిడేషన్ అంతా కూడా లోపల ఉంటుంది. అక్కడ కాటేజెస్ అన్నీ ఉంటాయి, అన్ని విధాల సౌకర్యంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all.